హరే కృష్ణ. భగవంతుని చేరడానికి అతి సులభమైన మార్గం కలియుగ హరినామ సంకీర్తన. ఈ కలియుగంలో భగవంతుని యొక్క నామాన్ని ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తి జగద్గురు శ్రీల ప్రభుపాదుల వారు. ఆంగ్ల దేశాలలో అత్యంత ఉన్నతమైనటువంటి సంపద ఎంత సంపాదించినా సరే వారు ఆనందాన్ని పొందలేకపోతున్నారు. సో ప్రభుపాదుల వారు అమెరికా వెళ్ళి వారు అందించినట్టి మహామంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే దివ్య మహామంత్ర ద్వారానే మోక్షాన్ని ఆనందాన్ని పొందుతున్నారు. వారిని చూడండి, ఎంత మోక్షమండి. జగద్గురు శ్రీల ప్రభుపాదికి జై. కలియుగ మహామంత్రాన్ని చదవండి, ప్రతినిత్యం ఆనందంగా జీవించండి. ఏకైక సాధన హరే కృష్ణ మహామంత్ర దివ్య సాధన ఒకటే కలియుగంలో ముక్తికి మార్గం. కలియుగంలో ముక్తికి మార్గం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా జగద్గురు శ్రీల ప్రభుపాదులు ఆచరించినట్టు ఈ మహామంత్రాన్ని ఎవరైతే చదువుతున్నారో ఆనందంగా జీవించగలరు. హరే కృష్ణ.